Welcome to Rudra Properties. మీరు విజయవాడలో ఇండివిడ్యువల్ హౌస్ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ హౌస్ ఒకసారి చూసేయండి. విజయవాడ గాంధీనగర్ కేదారేశ్వరపేటలో ఒక ఇండివిడ్యువల్ హౌస్ సేల్కి వచ్చింది. G+1+ పెంట్ హౌస్తో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ సౌత్ ఫేసింగ్తో సౌత్ సైడ్ 33 అడుగుల రోడ్డుతోటి ఉంది. మొత్తం 150 గజాల్లో ఉన్నటువంటి ఈ హౌస్కి 24,000 రెంట్ కూడా వస్తుంది. ఈ హౌస్ని మీరు కొనాలి అనుకుంటే కేవలం 77 లక్షలకే మీ సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఈ బిల్డింగ్కి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.